జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారి దాసుడు. ఈరోజు ధనుర్మాస వ్రతంలో భాగంగా ఎనిమిదవ రోజు ఎనిమిదవ పాశురాన్ని విన్నపం చేసుకుందాము. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. கீழ்வானம் வெள்ளென்று எருமை சிறுவீடு மேய்வான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை கூவுவான் வந்து நின்றோம் கோது குலமுடையா பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டியா தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ஆவாவென்னாராய் அந்தருடேலோரெம்பாவாய். கீழ்வானும் வெள்ளென்று எருமை சிறுமேடு மேய்வான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை கூவுவான் வந்து நின்றோம் கோது குலமுடையா பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டியா தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ఆవా వెన్నారాయ్ అందరుడేలో రెంబావాయ్. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. ఒకసారి నెమ్మది నెమ్మదిగా చెప్తాను, శ్రద్ధగా వినండి. కీళ్వానం వెళ్ళెండ్రు, మీరు కూడా చెప్పండి. కీళ్వానం వెళ్ళెండ్రు ఎరుమై சிறுவீடு மேய்வான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை கூவுவான் வந்து நின்றோம் கோது குலமுடையா பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டியா தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ఆవావెన్నారాయ్ అందరులేలో రెంబావాయ్. అది ఈ యొక్క పాశురం. ఒక్కసారి నేను చెప్తాను, మళ్ళీ వినండి. కీళ్వానం வெள்ளென்று எருமை சிறுவீடு மேய்வான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை கூவுவான் வந்து நின்றோம் கோது குலமுடையா பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ఆవా వెన్నారాయ్ అందరులేలో రెంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. దీని యొక్క అర్థం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఓ పరిపూర్ణమైన వనిత అంటే అక్కడ ఈ గోపికలు ఏమని వర్ణిస్తున్నారు? ఇంకొక గోపికని ఓ పరిపూర్ణమైనటువంటి వనిత అంటే అన్ని మంచి బుద్ధులు కల కలిగినటువంటి వనిత అని సంబోధిస్తున్నారు. తూర్పు దిక్కున తెల్లబడింది అంటే దాని అర్థం సూర్యుడు ఉదయించాడు, అంటే వెలుతురు వచ్చేస్తున్నది, వచ్చేసింది. ఈ గేదెలన్నీ కూడా మంచులో తడిసినటువంటి పచ్చిక గడ్డి ఉంటుంది కదండి, అది తినడానికని చెప్పేసి వెళ్ళిపోతున్నాయి అన్నీ కూడా. శ్రీకృష్ణ పరమాత్ముడు వద్దకు వెళ్ళడమే ప్రధాన ఉద్దేశంగా వెళుతున్న గోపకాంతలను అందరినీ కూడా మేము ఆపేశాం నీ గురించే. అంటే శ్రీకృష్ణ పరమాత్ముడిని ఆ అక్కడికి వెళ్ళడం, స్వామివారి దగ్గర కలవడం, ఆయన స్తుతించడం కోసం, పూజ చేయడం కోసం వెళుతున్న గోపకాంతలందరినీ కూడా వీరు ఆపేశారంట. ఎందుకు? ఈ యొక్క గోపికని నిద్ర లేపడం కోసం వాళ్ళు వీళ్ళు అందరూ కలిసి నిద్ర లేపాలి అనే ఉద్దేశం కోసం ఆపేశారు. నిన్ను లేపుకుని తీసుకెళ్ళడం కోసం వారందరినీ కూడా కావాలని ఆపాము, నీ వద్దకే వచ్చాము. చూడు, కేసి అని ఒక గుర్రం రూపంలో ఒక రాక్షసుడు వచ్చాడు శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి హతం చేయడానికి అన్నట్టుగా ఏదో. అటువంటి కేసి అనే గుర్రం ఆకారం కలిగినటువంటి రాక్షసుణ్ణి దవడలు పట్టుకుని చీల్చి చంపిన శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి దగ్గరికి ముష్టికాసురులు అంటే చాణూర ముష్టికులను ఇద్దరు కూడా, చాణూర ముష్టికలు ఇద్దరిని కూడా వాళ్ళు మల్ల యుద్ధ విశారదులు, మహామహా మల్ల యుద్ధం చేసే శక్తి కలగవారు. వాళ్ళిద్దరినీ కూడా శ్రీకృష్ణ పరమాత్ముడు చిన్నప్పుడే మల్ల యుద్ధంతోనే మట్టి కరిపించాడనమాట. అటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు, అటువంటి దేవదేవుని మనము చేరి సేవించుకోవాలి. కాబట్టి ఈ యొక్క ధనుర్మాస వ్రతంలో భాగంగా ఈ యొక్క వ్రతంకి కావాల్సిన వాయిద్యమును తీసుకోవాలి. ఆయన దగ్గరికి వెళ్ళి అది తీసుకుని మనం గానం చేసి గానం చేసి అక్కడ శుభ్రంగా స్తోత్రాలు పఠించి శ్రీకృష్ణ పరమాత్ముడి దగ్గర సంతోషంగా నృత్యం చేసి ఈ విధమైన సేవలు మనం ఆచరించినట్లయితే ఆయన కరుణించి, శ్రీకృష్ణ పరమాత్ముడు మనల్ని కరుణించి మనకు సేవ సాయించును, అంటే ఆ మోక్షాన్ని ప్రసాదిస్తారు. ఈ యొక్క వ్రతానికి పరమార్థం అదే కదా, మోక్షాన్ని ప్రసాదిస్తారు మనకి. ఆయన కూడా ఓహోహో నా భక్తులు వచ్చారు అని చెప్పేసి ఆతృత పడి మరీ మనకి మన దగ్గరికి వచ్చి మనల్ని చూసి కుశల సమాచారాలు అడుగుతారంట. కాబట్టి ఈ యొక్క పాశురం యొక్క అర్థం తెలుసుకున్నాం. జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారి దాసుడు.